ఇప్పుడు మనం చూసేటువంటి కీర్తన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కీర్తన అయ్యబాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా అంటూ జానపద కీర్తన. ఈ యొక్క గేయాన్ని, ఈ యొక్క గేయం యొక్క రాగ స్వరస్థానాలు శంకరాభరణ జన్యంతో సరిగమ పదని స పాని ద ప మ గ రి స నాలుగు శృతిని ఎంచుకోవడం జరిగింది. ఈ యొక్క నాలుగు శృతిని ఎంచుకుని ఈ యొక్క స్వరస్థానాలపై ఈ యొక్క కీర్తనను ఏర్పాటు చేసే ప్రయత్నం చేద్దాము. అయ్యబాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా, అయ్యబాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా, ఎన్ని రైళ్లు మారాలి ఎన్ని మైళ్ళు రావాలి, ఎన్ని రైళ్లు మారాలి ఎన్ని మైళ్ళు రావాలి, నిన్ను చూడాలంటే సూదంటూ రాయంటూ సూపున్న సామి. అయ్యబాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా. ఇది పల్లవిగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనసేమో నీకోసం పరుగులెడతది, సిల్లి కాసైనా లేని జేబు తిరగబడతది, మాయదారి సంసారం ముంచేత్తది, నీ మృక్కును తీర్చని పాపం ముంచేస్తాది, ఎట్టారా చచ్చేది ఎంకన్న సామి. మనసేమో నీకోసం పరుగులెడతది, సిల్లి కాసైనా లేని జేబు తిరగబడతది, మాయదారి సంసారం ముంచెత్తది, మాయదారి సంసారం ముంచెత్తది, నీ మొక్కును తీర్చని పాపం ముంచెత్తది, ఎట్టారా చచ్చేది ఎంకన్న సామి. ఇది ఎట్టారా చచ్చేది అనేది యాసగా వస్తుంది కాబట్టి ఎట్టారా అంటది అని కాస్త డౌన్లోకి వస్తుంది. అది ఈ రాగయుక్తంకి సంబంధం లేకుండా వస్తుంది కాబట్టి దాన్ని పెద్ద పట్టించుకునే పని లేదు. దాన్ని మీ యొక్క యాసలో, మీ యొక్క ప్రాంతాన్ని బట్టి మీ యొక్క యాస ఏదైతే ఉందో ఆ యాసలో మనం ఆ లైన్ చదవాల్సి ఉంటుంది. కట్టాలెందుకు సామి పుట్టించావు, మా నట్టింట్లో ఆటికి గుడి కట్టించావు, ఆపదలే మాకు తోడు లేకుంటేను, ఆపదలే మాకు తోడు లేకుంటేను, నిన్ను తలచుకోము మేమసలు అది నిజమేలే, సుక్కల్లో దాగున్న సక్కాని సామి. తర్వాత చరణం మూడవ చరణంగా గుండె గుండెను గుడిగా చేసుకోరాదా, నువ్వు ఉండటానికా మాత్రం చోటు చాలదా, మాటనే నిలపలేని మనిషి గుండె కన్నా నీ కోట నిలుపుకున్న కొంట కోటి రెట్లు మిన్నా, సిక్కుల్లో దిక్కైనా సేనయ్యా సామి. అయ్యబాబోయ్ ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా. ఈ యొక్క కీర్తన మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే సాహిత్యాన్ని తీసుకుని ఈ యొక్క తాళాన్ని కానీ రాగాన్ని కానీ మీ యొక్క గాత్రాన్ని బట్టి సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క కీర్తన ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి. అలాగే ఈ యొక్క కీర్తనలు ఏమైనా పొరపాట్లు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో నాకు సజెషన్స్ రూపంలో ఇవ్వండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.